ఒక ఊరిలో చక్రధర్ అనే పెద్దాయన ఉండేవారు. ఆయనకు ఇద్దరు కొడుకులు. చక్రధర్ గారు చనిపోయే ముందు తన ఆస్తి అంతా ఒకే ఒక పాత ఇనుప పెట్టెలో ఉందని, అది ఇంటి వెనుక ఉన్న పాత బావిగదిలో ఉందని చెప్పారు. కాని ఒక కండిషన్ పెట్టారు. నా చిన్న కొడుకు అరవింద్ విదేశాల నుండి వచ్చేవరకు ఆ పెట్టెను ఎవ్వరూ ముట్టుకోకూడదు. పెద్ద కొడుకు కిరణ్ చాలా దురాశాపరుడు. తమ్ముడు రాకముందే ఆ ఆస్తిని తనే దక్కించుకోవాలని ప్లాన్ చేశాడు. తమ్ముడు రావడానికి ఇంకా 2 రోజుల సమయముంది. అర్ధరాత్రి ఎవ్వరికీ తెలియకుండా కిరణ్ ఆ పాత బావిగదిలోకి వెళ్ళాడు. అక్కడ తండ్రి చెప్పినట్టే ఒక తుప్పు పట్టిన ఇనుప పెట్టె ఉంది. కిరణ్ దాన్ని తెరిచేందుకు ప్రయత్నించాడు. కాని అది ఎంతకీ తెరుచుకోలేదు. ఆ పెట్టెమీద ఒక వింతైన తాళముంది. దాని పక్కనే ఒక లేఖ ఉంది. ఈ పెట్టె తెరవాలంటే నీ మనసులో ఉన్న నిజాన్ని దేవుడి సాక్షిగా చెప్పాలి అని రాసుంది. కిరణ్ నవ్వి, నేను ఈ ఆస్తిని తమ్ముడికి కూడా సమానంగా పంచుతాను అన్నాడు. పెట్టె తెరవలేదు. సరే, ఎక్కువ భాగం వాడికిస్తాను అన్నాడు. అప్పుడు తెరవలేదు. చివరికి కిరణ్ అసహనంతో, నేను తమ్ముడికి రూపాయి కూడా ఇవ్వను, ఇదంతా నాదే కావాలి అని అరిచాడు. వెంటనే పెట్టె క్లిక్ మని తెరుచుకుంది. లోపల వెండి బంగారం ఉంటాయని ఆశగా చూసిన కిరణ్కు షాక్ తగిలింది. ఆ పెట్టెలో కేవలం ఒక పాత రికార్డింగ్ యంత్రం, టేప్ రికార్డర్ మరియు కొన్ని కాగితాలు మాత్రమే ఉన్నాయి. కిరణ్ ఆ రికార్డర్ ఆన్ చేశాడు. అందులో తన తండ్రి చక్రధర్ గారి గొంతు వినిపించింది. కిరణ్, నువ్వు ఈ పెట్టె తెరిచావంటే నాపై నీకు ప్రేమ కంటే ఆస్తిపైనే ఆశ ఎక్కువ అనర్థం. నీ మనసులో నిజం నువ్వే ఒప్పుకున్నావు. నిజానికి నా దగ్గర ఏ ఆస్తి లేదు. ఈ ఇల్లు కూడా బ్యాంకు అప్పులో ఉంది. కాని నీ స్వార్థం నీతో నిజం చెప్పించింది. నిన్ను నమ్మి నీ తమ్ముణ్ణి నీకు అప్పగించాలనుకున్నాను. కాని నువ్వు వాణ్ణి మోసం చేయడానికే సిద్ధపడ్డావు. ఈ రికార్డింగ్ నీ తమ్ముడు వింటున్నాడు. కిరణ్ వెనక్కి తిరిగి చూస్తే తలుపు దగ్గర తమ్ముడు అరవింద్ కళ్లల్లో నీళ్లతో నిలబడి ఉన్నాడు. తండ్రి తెలివిగా కొడుకుల గుణాన్ని బయటపెట్టడానికి ఆ పెట్టెను ఒక సాక్షిగా వాడారు. ఆస్తికోసం తండ్రి మాటను, తమ్ముడి నమ్మకాన్ని పోగొట్టుకున్న కిరణ్ ఒంటరిగా నిలబడిపోయాడు. ముగింపు. నిజమైన ఆస్తి మనుషుల నమ్మకం. అది పోగొట్టుకున్నాక ఎన్ని కోట్లు ఉన్నా వృధా.